ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు భాద్రపద మాసం వచ్చేసింది. వినాయక నవరాత్రులను కొనసాగించుకుంటూనే మధ్యలో వచ్చే విశేషాలను, పర్వదినాలను కూడా మనము ఆచరిస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ప్రతీ నెల మనకు రెండు ఏకాదశులు వస్తాయి. ఇది శుక్ల ఏకాదశి, భాద్రపద మాసంలో వచ్చే మొదటి ఏకాదశి మనకు రేపు ఉందండి. అందరికీ సర్వేషాం ఏకాదశి, తేడా ఏమీ లేదు. ఈరోజు దశమి, రేపు ఏకాదశి. అయితే మనకు ఏకాదశి గురించి ప్రతిసారి చెప్పుకుంటూనే ఉంటాము. ఆ శ్రీమన్నారాయణ్ణి విష్ణుమూర్తి స్వరూపంగా మనము ఆరాధించుకొని చక్కగా విష్ణు సహస్రనామం చదువుకొని, వీలైతే ఉపవాసం ఉండి జాగారం చేసి ఆ ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసుకుంటూ ఉంటాము. అయితే దీక్షగా ఉండేవాళ్ళు దీక్షగా చేసుకుంటూ ఉంటారు. ఎలా చేసినప్పటికీ మనను పాప విముక్తులను చేసే ఏకాదశి మనకు ధర్మార్థ కామ మోక్షాలు నాలుగిటిని ప్రసాదించే ఏకాదశి. ఏదో ఒకటే కాదండి, మనకు ఒకటి కావాలంటే ఇంకోటి ఉండాలి. కామం కోరిక తీరాలి అంటే డబ్బు ఉండాలి. మరి కోరికలు తీరుతాయి అంటే ఏమన్నట్టు మనకు డబ్బులు కూడా ప్రాప్తిస్తాయని అర్థం. అలా మన జీవితము చక్కగా ఆనందంగా సంతృప్తిగా జరుగుతూ ఉండాలంటే ఎప్పుడు మనం భగవత్ కైంకర్యాన్ని, భగవంతుణ్ణి స్మరించాలి, మర్చిపోకూడదు. ఆ విధంగా ఈ ఏకాదశి రోజు కొంత ప్రత్యేకంగా మనము నామస్మరణ చేసుకోవడము, ఎక్కువ నామస్మరణ చేయడము, తక్కువగా మాట్లాడడము, ఎవరితో చికాకు పడడం, గొడవలు పడడము చేయకూడదు ఈరోజు అని మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాము. అదేవిధంగా మనకు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ ఏకాదశికి సంబంధించిన వ్రత కథ వినడము, అది చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్రతిసారి మనము చెప్పుకుంటున్నట్టే ఈసారి కూడా ఈ ఏకాదశి ప్రత్యేకత, పూజా విధానము, వ్రత కథ అన్నీ కూడా తెలుసుకుందాం. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీరు జై శ్రీకృష్ణానో జై శ్రీరామనో ఏదో ఒకటి రాయడం వల్ల పుణ్యానికి పుణ్యము. మరి ఇంకొకరు దాన్ని చూసి ఇన్స్పైర్ అవుతారనమాట. మాకు ఉత్సాహపరిచినట్టుగా ఉంటుంది ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి. కాబట్టి ఇదేం ఖర్చుతో కూడుకున్నది కాదు. అందరూ కూడా తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. జై శ్రీరామ్, లేకుంటే హరే కృష్ణ, ఏదో ఒకటి ఒక నామాన్ని మనము ఉచ్చరించాము. ఒక్కసారి రాస్తే వంద సార్లు చదివినట్టు చెప్పినట్టు అంత ఫలితం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, చక్కగా జై శ్రీకృష్ణ అని రాయండి. మరి ఏకాదశి వ్రత కథ ఆశాంతం భక్తి శ్రద్ధలతోని వినండి, సంపూర్ణ ఫలితాన్ని పొందండి. ఇప్పుడు మనము వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఎప్పుడు చెప్పేదేనండి, మనకు ధర్మరాజు వారు శ్రీకృష్ణుల వారిని అడుగుతూ ఉంటాడు వ్రత గురించి. అదేవిధంగా ఇక్కడ కూడా కేశవ, భాద్రపద శుక్లపక్ష ఏకాదశికి ఏమని పేరు, ఆ రోజు ఏ దేవతను పూజించాలి, ఆ రోజు ఏమి చేయాలి, వ్రత విధానం ఏంటి నాకు తెలియజేయము అని అడుగుతూ ఉన్నాడు. దీన్ని పరివర్తన ఏకాదశి, పద్మ ఏకాదశి అని పేరు. అయితే పరివర్తనము అంటే మార్పు, జీవితంలో మార్పు కలిగించేది. ఎప్పుడు ఒకేలాగా ఉన్నామని ఎవరైతే భావిస్తూ ఉంటారో, జీవితంలో మార్పు కోరుకుంటూ ఉంటారో, ఎప్పుడు మంచి విషయాలు కొన్ని పాతవి పోయి కొత్తవి వస్తూ ఉంటాయి కదా. ఆ విధంగా ఈ ఏకాదశి ఉపవాస వ్రతము నామస్మరణ చేయడం వల్ల మన పాపాలు తొలగి మన జీవితంలో మార్పు, నూతన ఉత్సాహం కలుగుతుంది, కోరికలు నెరవేరుతాయి అని మనకు తెలియజేస్తూ ఇక్కడ శ్రీకృష్ణుల వారు ధర్మరాజుతో ఈ విధంగా అంటున్నారు. రాజా, ఈ విషయంలో మీకు ఆశ్చర్యకరమైన కథను చెప్తాను నేను. దీన్ని బ్రహ్మ నారా నారదునికి చెప్పాడు. బ్రహ్మతో నారదుడు ఏమడిగాడట అంటే, చతుర్ముఖ మీకు నమస్కారము, విష్ణువుకు సంబంధించి ఏకాదశి ఏదైనా పూజ మరి ఆరాధన కొరకు భాద్రపద మాసంలో శుక్లపక్ష ఏకాదశి గూర్చి తెలపండి నాకు అని అడిగాడు. అడిగితే అప్పుడు బ్రహ్మ నారదునితోని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. మునిశ్రేష్ఠ, భాద్రపద శుక్లపక్ష ఏకాదశిని పద్మ ఏకాదశి, పరివర్తన ఏకాదశి అంటారు. ఈరోజు శయన ఏకాదశి రోజు పవళించిన ఆ విష్ణు భగవానుడు కు ఎడమ పక్క నుండి కుడి పక్కకు తిరిగి పంటాడట. అంటే ఒకవైపు పడుకుని నిద్రి యోగ నిద్రలో ఉన్న స్వామి వత్తిగిలి ఇంకో వైపుకు తిరుగుతాడు. అదే మార్పు, దానికే పరివర్తనము. అదేవిధంగా మనకు కూడా పరివర్తన కలుగుతుంది జీవితంలో. అయితే ఆ రోజు ఋషి ఋషికేశుని పూజ చేసి వ్రతం చేయవలే. మనం ఋషికేశ నామం గురించి తెలి తెలుపుకున్నాము. మీరు చూడకుంటే ఆ వీడియో కూడా ఉంది, చూడండి. ఆ నామాన్ని ఉచ్చరించడం వల్ల మనకి ఇంద్రియ నిగ్రహం కలుగుతుందని చెప్పారు. సూర్యవంశంలో మరి ఇది ఆచరించిన ఒక రాజు గురించి నీకు తెలియజేస్తాను, దీని యొక్క మహత్వం అని చెప్తూ ఉన్నాడు ఆ బ్రహ్మ నారదునితోని. మాంధాత అనే పేరు గల ఒక చక్రవర్తి రాజ్యం చేసేవాడు. ఆయన గొప్ప పరాక్రమశాలి, సత్యనిష్ఠుడు, మరి రాజర్షి అయి మరి ప్రజలను, పుత్రులను తన సొంత బిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన రాజ్యంలో మానసిక చింతలు, వ్యాధులు లేక ప్రజలు నిర్భయంగా చాలా ఆనందంగా ఉన్నారు. మరి దానికోసం ప్రజలు ధనధాన్యాలతో సుఖంగా ఆనందంగా ఉన్నారు. మరి మహారాజు యొక్క కోశాగారం కేవలం న్యాయార్జిత విత్తము, అంటే న్యాయంగా వచ్చిన ఆదాయంతోనే నిండి ఉంది ఆయన కోశాగారము. ఎవరిని పీడించి తీసుకువచ్చిన ధనం కాదట. అటువంటి మాంధాత యొక్క రాజ్యము కామధేను వలె కోరిన కోర్కెలను తీరుస్తుంది. అందరికీ కూడా, ప్రజలకు ఎవ్వరికి కూడా ఏదీ లోటు లేదట. అయితే ఒకసారి ఏమైంది, ఇంత మంచిగా జరుగుతున్న కాలము కర్మవశం వల్ల ఆయన రాజ్యంలో మూడు సంవత్సరాలు వానలు కురవక కరువు ఏర్పడిందట. వరుసగా మూడు సంవత్సరాలు వానలు లేకపోయేసరికి కరువు వచ్చింది. మరి ప్రజలు ఆకలితో మరణించసాగారు. అప్పుడు ప్రజలందరూ కలిసి మహారాజు వద్దకు పోయి, మీరు మా మొర ఆలకించండి రాజా. ప్రజలు ఏమంటున్నారంటే, ఓ రాజా, పురాణములలో నీటికి నారా అనియు, నీటి యందు నివసించువాడు కాబట్టి విష్ణుమూర్తిని నారాయణుడు అని పేరు కదా. మరి నారాయణుడు అన్ని చోట్ల వ్యాపించి మేఘ స్వరూపంలో వర్షాన్ని ఇస్తాడు. వర్షము వలన అన్నము, అన్నము వలన ప్రజలకు శక్తి కలుగుతుంది. మరి ఓ రాజా, ఈ సమయంలో అన్నము లేక ప్రజలు నష్టపోతూ ఉన్నారు కాబట్టి ఏదైనా ఉపాయం ఆలోచించి మా యొక్క క్షేమాన్ని కాపాడండి, ఆ నారాయణుని గురించి మీరు ప్రార్థించండి అని వేడుకున్నారట. అప్పుడు రాజు ఏమన్నాడు అంటే, మీ మాటలు నిజం, ఎందుకంటే అన్నము పరబ్రహ్మ స్వరూపము, అన్నము చే ప్రాణులు ఉత్పత్తి అవుతాయి. మరి లోకంలో రాజు చేసిన అపరాధం వలన ప్రజలు పీడింపబడతారు అని అంటారు. కానీ నేను నాకు తెలిసి ఏ అపరాధం చేయలేదు. అయినప్పటికీ ప్రజల హితం కోసము ఏదైనా పుణ్యకార్యాన్ని చేస్తాను. ఆ విధంగా ఆయన నిశ్చయించుకున్నాడు. ఇక ప్రజల కోసము ఏదైనా చేయాలి అని ఆలోచించి రాజు కొంతమంది యోగ్యులైన వారిని ఎంచుకుని వారితో కలిసి బ్రహ్మకు నమస్కరించి దట్టమైన అడవికి వెళ్ళాడట. అక్కడ ఆయన వెళ్ళి ముఖ్యులైన మునుల యొక్క ఆశ్రమాలు తిరుగుతూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళే కదా సరైన ఉపాయం చెప్పేవాళ్ళు అని వెతుకుతూ ఉన్నాడు. ఒకరోజు బ్రహ్మపుత్రుడైన అంగీరస ఋషి యొక్క దర్శనం కలిగింది వీళ్లకు. అతని మీద దృష్టి పడడంతో రాజు ఆనందంతో ఆయన పాదాలపై పడి నమస్కరించాడు. అంగీరసముని కూడా చక్కగా స్వస్తి వచనాలు పలికాడు రాజుకు. అప్పుడు ఏమడిగాడంటే కుశల ప్రశ్నలు వేశాడు. ముని రాజునకు ఆసనము ఇచ్చి చక్కగా అర్ఘ్యము ఒసగి ఆ అర్ఘ్యం తీసుకుని రాజు ముని సమీపాన కూర్చొని ముని రాజు ఆగమన కారణాన్ని అడిగిండప్పుడు రాజు అడిగాడు ఏమని, భగవంతుడా, నేను ధర్మానుసారంగా రాజ్యం చేస్తూ ఉన్నప్పటికీ వర్షాభావం వలన కరువు ఏర్పడింది, దాని యొక్క కారణం ఏంటిది చెప్పవలసింది అని అంగిరస మహాముని అడిగిండు. అడిగితే అప్పుడు ఆ ముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అన్ని యుగముల కన్నా ఉత్తమమైనది సత్యయుగము. ఇది ఈ యుగంలో ప్రజలు పరమాత్మ చింతన చేయుచుండుటచే ధర్మదేవత నాలుగు పాదాల్లో నడుస్తూ ఉన్నది. ఈ యుగంలో కేవలం బ్రాహ్మణులే తపస్సులకు యోగ్యులు, ఇతరులు కాదు. అయినప్పటికీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ కారణంచే మేఘములు వర్షించుటలేదు. నీవు దానికి తగిన ప్రయత్నం చేసి అనావృష్టి పోగొట్టవలెను అని తెలియజేసిండట. అప్పుడు రాజు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు, మునివర్యా, ఒకటి ఆయన తపస్వి, రెండవది నిరపరాధి, నేను ఆయనకు హాని చేయలేను. మీరు అనావృష్టిని పోగొట్టుటకు వేరే ఉపాయం ఉంటే చెప్పండి అంటే అప్పుడు ఋషి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఓ రాజా, ఇప్పుడు భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి వస్తుంది. దాన్ని పద్మ ఏకాదశి లేక పరివర్తన ఏకాదశి అంటారు. దాని వ్రతం చేయము. ఆ వ్రత ప్రభావం వలన మీ రాజ్యంలో అనావృష్టి తొలగిపోవును అని తెలియజేసిండట. అప్పుడు ఆ ఋషి యొక్క మాటలు విని మాంధాత మహారాజు ఆయనకి నమస్కరించి రాజ్యానికి వచ్చి నాలుగు వర్ణాల ప్రజలందరితో కలిసి ఈ పరివర్తన ఏకాదశి వ్రతము చేశాడు. ఈ విధంగా వ్రతము చేసిన వెంటనే మేఘములు వర్షించి ఆ నీటితో భూమి పులకించి పచ్చని గడ్డితో చాలా అందంగా కనిపించింది. పిమ్మట పాడి పంటలతో దేశము సుభిక్షమై ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మరి ఈ విధంగా తెలియజేసి ఆ భగవానుడైన శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, ఓ ధర్మరాజా, కావున ఈ ఉత్తమ వ్రతము చేయము. ఈ పద్మా ఏకాదశి నాడు నీటితో నిండిన కుండను, వస్త్రములను, పెరుగు, బియ్యము బ్రాహ్మణునకు దానమియ్యాలి. దానితో పాటుగా గొడుగు, చెప్పులు కూడా దానమియ్యాలి. ఆ దానం ఇచ్చేటప్పుడు మనము మంత్రపూర్వకంగా సంకల్పం చేసుకోవాలి. చేసుకొని ఇచ్చినట్టయితే మనకు భక్తి, ముక్తి మరియు శ్రవ శ్రవణ నక్షత్రంతో కూడిన ద్వాదశి నాడు ద్వాదశి కూడా వస్తూ ఉన్నది. మరి అందుకని గోవింద నీకు నమస్కారము అని గోవిందునికి కూడా నమస్కరించుకోవాలి. ఇప్పుడు నా యొక్క పాపములను పోగొట్టి నాకు అన్ని రకములైన సుఖములను ప్రసాదించుము. మరియు పుణ్యాత్ములైన మునులు చేరు మోక్ష పదాన్ని ప్రసాదించుమని కోరుకోవాలి. ఇది మనకు పద్మ పురాణంలో ఉత్తరఖండంలో ఈ కథ, దీనికి సంబంధించిన విషయం అంతా ఉంటుందండి. ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు పరివర్తన ఏకాదశి గురించి తెలియజేసిండు. చెప్పి మరి ఫలశ్రుతిగా ఏం చెప్పారంటే, ధర్మరాజా, దీనిని చదివినను విన్నను మానవులకు పాపములన్నీ తొలగి సుఖశాంతులు కలుగుతాయి అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు తెలియజేసిండు. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధతో విని మీరందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహం వల్ల సుఖశాంతులు కలగాలని నేను కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.